శ్రీమాత్రే నమః. దేవీ భాగవతం నలభై మూడవ రోజు. ఈరోజు మనం దేవతలకి గర్వభంగం అనే విషయం గురించి తెలుసుకుందాం. ఒకసారి దేవదానవుల మధ్య ఘోర యుద్ధం జరిగింది. దాదాపు వంద సంవత్సరాలు ఆ యుద్ధం జరిగింది దేవతలకి రాక్షసులకి. ఆ యుద్ధం రోజు రోజుకి తీవ్ర రూపం దాలుస్తూ అవిశ్రాంతంగా కొనసాగుతూనే ఉంది. ఒకానొక సమయంలో రాక్షసులదే పైచేయి అన్న స్థితికి కూడా వచ్చేసింది. అయితే జగన్మాత కరుణా కటాక్షాల వల్ల దేవతలకి విజయం లభించింది. దానవులందరూ కూడా రాక్షసులందరూ కూడా ఓడిపోయి పాతాళానికి పారిపోయారు. ఆ యుద్ధం విజయం అయిందని చెప్పేసి దేవతలందరికీ కూడా ఇంకా గర్వం వచ్చేస్తుందన్నమాట. దైత్యులపై ద రాక్షసులపై మేమే యుద్ధం గెలిచాము, మా ప్రతాపం గొప్పది, ముల్లోకాలలో మమ్మల్ని మించిన వాళ్ళు ఎవ్వరూ లేరు, మేమే స్వయం ప్రతిభాశక్తులం, మేము లేనిదే ఈ ముల్లోకాలు తెల్లవారని కూడా తెల్లవారు అని చెప్పేసి దేవతలందరూ కూడా అహంకరిస్తారు. ఈ దేవతలందరూ గర్విస్తున్న సమయంలో స్వర్గద్వారం ఎదుట హఠాత్తుగా ఒక కాంతి పుంజం వచ్చింది. ఆ కాంతి పుంజం ఎలా ఉంది? కోటి సూర్య ప్రకాశ సమానమైన ఆ కాంతి పుంజానికి కాళ్ళు, చేతులు, కళ్ళు ఇత్యాది అవయవాలు, శరీరం ఏమీ లేదు. శరీర ఆకృతిని పోలిన విద్యుత్ కాంతి పుంజం, కేవలం లైట్ కాంతి ఉందన్నమాట. అయితే అతి విచిత్రంగా ఆ యొక్క కాంతి పుంజం నుండి ఓంకారనాదం వినిపిస్తూ ఉంది. స్వర్గద్వారం ముందు అకస్మాత్తుగా ప్రత్యక్షమైనటువంటి ఈ తేజపుంజాన్ని చూసి చూడగానే దేవతలందరికీ కూడా ఆశ్చర్యం కలుగుతుంది. అంటారు, శరీరం లేని ఈ కాంతిపుంజాన్ని ఎవరు సృష్టించారు, ఎందుకు సృష్టించారు, ఇది ఆ స్వర్గద్వారం దగ్గర ఎందుకు నిలబడిపోయింది, ఒకవేళ రాక్షసులు ఏమన్నా మన మీద తిరగబడటానికి మళ్ళీ ఈ కాంతిపుంజాన్ని పంపించారా, యుద్ధంలో ఓడిపోయారు కదా అని చెప్పేసి, మరి దీనికి దేహము శిరస్సు లేని ఈ కాంతి స్వరూపం నుండి ఓం ఎలా వస్తుంది అని చెప్పేసి దేవతలందరూ కూడా మాట్లాడుకుంటూ విస్మయం చెందుతూ ఉంటారు. దేవతలకి మతస్థిమితం పోతుంది. ఆ కాంతిపుంజం ఎవరు సృష్టించారో దాని శక్తి సామర్థ్యాలేంటో ముందు తెలుసుకోవాలని చెప్పేసి అనుకుంటారనమాట. అనుకుని ఆ కాంతిపుంజం దగ్గరికి ముందు ఎవరు వెళ్తారు అని చెప్పేసి అనుకుంటారు. దేవేంద్రుడు దేవేంద్రుడు అంటాడు ఆలోచించి ముందుగా అగ్నిదేవుడు వెళ్తాడు. ఎందుకంటే యజ్ఞయాగాది క్రతువుల్లో ప్రతి దేహంలోనూ కూడా అంతర్లీనంగా ఉన్నది ఏంటిది? జఠరాగ్ని. సో నువ్వు వెళ్ళి ఆ కాంతిపుంజం వివరాలు తెలుసుకో అని చెప్పేసి దేవేంద్రుడు అగ్నిదేవుణ్ణి పంపిస్తారనమాట.
అగ్నిదేవుడు అహంభావంతో వెళ్తారు. నేను గొప్ప, నాకంటే నన్ను మించింది ఎవ్వరు లేరు అనుకుంటూ ఆ కాంతిపుంజం ముందుకు వెళ్ళి నిల్చుంటారు. అప్పుడు ఆ కాంతిపుంజం కాంతిపుంజం దగ్గరికి వెళ్ళి అడుగుతారు, నువ్వు యక్షుడివా అసురుడివా, ఎవరివి నువ్వు, నువ్వెందుకు వచ్చావు అని చెప్పేసి గర్వంతో అడుగుతారు. అప్పుడు ఆ కాంతిపుంజం చెప్తుంది, అసలు నువ్వెవరు నన్ను ప్రశ్నించడానికి అని చెప్పేసి కాంతిపుంజం నుండి ఒక ప్రశ్న వస్తుంది. నేనా, నేను ఎవరని అడుగుతున్నావా అని చెప్పేసి, ఎవరి ప్రభావం లేనిదే యజ్ఞ యాగాది నైమిత్తిక కార్యాల్లో హోమాలు జరగవో, ఎవరి శక్తి లేనిదే నిత్యం ఇంటింటా పొయ్యిలో పొయ్యి లేవదో, ఎవరి ప్రతాపం లేనిదే జీవులు తిన్న ఆహారం జీర్ణం కాదో ఆ అగ్నిదేవుణ్ణి నేనే నేను తలుచుకుంటే ఈ సృష్టి సమస్తాన్ని కూడా చిటికెలు దహించేస్తాను అని చెప్పేసి తన గురించి తాను గర్వంగా చెప్పుకుంటాడు. అప్పుడు కాంతిపుంజం ఉంటుంది, ఓహో నువ్వు అంత గొప్పవాడివా, అయితే సృష్టి సమస్తాన్ని చిటికెలు దహించగల మొనగాడివా నువ్వు, నువ్వు అంతటి ప్రతాపవంతుడివైతే ఏది ఈ గడ్డి పరకను దహించు, నీ శక్తి చూపించు, ఆ గడ్డి పరకను దహించి అని చెప్పేసి అంటాడు. అగ్నిదేవుడు ఒక అంటే గర్వంగా ఒక నవ్వు నవ్వుతారనమాట. నవ్వేసి చులకనగా చూస్తూ ఆ గడ్డి పరకెళ్ళి తనలో నుండి ఒక కిరణాన్ని ఆ గడ్డి పరక మీద ప్రయోగించారు. అది అలానే ఉంటుంది. ఈసారి పది కిరణాలను ప్రయోగించారు. అటు తర్వాత వెయ్యి కిరణాలని, ఆ తర్వాత అగ్నిదేవుడే అగ్నిక్షేత్రమై ఆ గడ్డి పరక చుట్టూ కూడా తిరుగుతారనమాట. అయినా కూడా అతని దహశక్తి అంతా యావత్తు ప్రయోగించినా కూడా, అగ్నిదేవుడి శక్తి మొత్తం ప్రయోగించినా కూడా ఆ గడ్డి పరకని దగ్ధం చేయలేకపోయారు. ముల్లోకాలకు ప్రభావితం చేసే అగ్ని దాహక శక్తి ఒక గడ్డి పరక ముందు తల వంచేసింది. అగ్నిదేవుడు అవమాన భారంతో తల వంచుకుని వెనక్కి వచ్చేసాడు. ఇంకా ఇంద్రుడికి కోపం వచ్చేస్తుంది అనమాట. వచ్చేసి నెక్స్ట్ ఎవరు వెళ్తారు? వాయుదేవుడు. వాయుదేవా నువ్వు వెళ్ళు, ఎందుకంటే ఈ ప్రపంచం అంతా కూడా నువ్వే నిండు ఉన్నావు, జీవుల్లో ప్రాణశక్తివి నువ్వు, నువ్వు ఆగ్రహిస్తే ఏ ప్రాణి ఊపిరి పీల్చుకోలేదు, నీ వాయువేగ శక్తి ముందు ఈ గడ్డి పరకంతా, నువ్వు వెళ్ళు, నీ ప్రచండ వాయుతోటి ఆ గడ్డి పరకని ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికి విసిరికొట్టేసి అని చెప్పేసి ఇంద్రుడు వాయుదేవుడితో అంటాడు. వాయుదేవుడు కూడా మళ్ళీ అహంకరించుకుంటూ అవును అని చెప్పేసి, దాన్ని విసిరికొట్టడానికి నేను అక్కడ దాకా వెళ్ళడం దేనికి, నేను ఇక్కడ నుండే అని చెప్పేసి ఉఫ్ అంటానని చెప్పేసి ఒక ఒక నోరు పెద్దగా తెరిచేసి ఉఫ్ అని ఊదుతారు. అంటే అసలు ఆ కనీసం ఆ గడ్డి పరక కదలని కూడా కదలదనమాట. వాయుదేవుడికి ఒళ్ళు మండిపోతుంది, చాలా కోపం వచ్చేస్తుంది. వచ్చేసి ఈసారి గడ్డి పరక ముందుకు వెళ్ళి గుండెలు నిండుగా నేను గాలి పీల్చుకొని నా శక్తిని అంతా ఉపయోగిస్తానని చెప్పేసి దాన్ని ముందుకు వెళ్తారు. గడ్డి పరకకు ముందు వెళ్ళి ఉఫ్ అని ఊదుతారు. అప్పుడు కూడా అటు ఇటు కానీ ఏది కానీ కొంచెం కూడా ఆ గడ్డి పరక కదలలేదనమాట. కదలకపోగా ఈ వాయుదేవుడు గట్టిగా గుండెల నిండా ఊపిరి పీల్చుకొని ఊదేసరికల్లా ఆ జీవులు ఉండేగా మనం మరి ప్రాణులన్నీ కూడా భయపడిపోతాయి. దేవతాలోకం అంతా కూడా అక్కడ ఉన్నటువంటి ఆ భవనాలన్నీ కూడా కుప్పకూలిపోతాయి అన్నమాట. అయినా కూడా ఆ గడ్డి పరక మాత్రం చలించలేదు. వాయుదేవుడికి కూడా ఏం చేయాలో దిక్కుతోచదు. ఈ మనం అమృతం తాగాము, మనం ఒక గడ్డి పరకను కదల్చలేకపోతున్నాం, మనకి ఇది ఎంత అవమానం, మన దేవజాతి అందరికీ కూడా ఎంత పరాభవం అని చెప్పేసి ఇంకా వాళ్ళు ఏం చేయాలని అనుకుంటూ ఉంటారు. అప్పుడు ఇంకా ఇంద్రుడే రంగంలోకి దిగుతారు. వచ్చేసి నా వజ్రాయుధం వేటికి ఏ అసురశక్తి అయినా సరే ఎగిరిపోక తప్పదు, ఈ గడ్డి పరక ఎంత అని చెప్పి హీనాతి హీనమైనది ఈ గడ్డి పరక ఇదంత అంటే కొంచెం అలా మాట్లాడతారనమాట. అని నా ఖడ్గంతో దీన్ని ఖండించేస్తాను అని చెప్పేసి వజ్రాయుధంతో అని చెప్పి అనుకుని అక్కడికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత తన వజ్రాయుధాన్ని ఆ గడ్డి పరక మీద ప్రయోగిస్తారు. ఆ మరుక్షణం ఆ గడ్డి పరక ఎగిరి ఆ కాంతి పుంజంలో కలిసిపోయింది. ఆ తేజ రూపం అంతరిక్షంలో అమిత వేగంతో ముందుకు సాగిపోతూ ఉంటే ఆ వజ్రాయుధం కూడా దాని వెంట తరుగుతూ ఉంది కాంతిపుంజంలో. దేవేంద్రుడు అహంకారంతో ఆ ఆ వజ్రాయుధం వెనకాల పరిగెడుతూ ఉన్నాడు. అలా చాలా దూరం చాలా కాలం పరిగెత్తారనమాట. అలా పరిగెత్తి పరిగెత్తి ఆ తన వజ్రాయుధం ఆ కాంతి పుంజంలోకి లాగేసుకుంటుందన్నమాట. లాగేసుకుని ఆ తేజపుంజం అదృశ్యమైపోతుంది, మాయమైపోతుంది అనమాట. ఇంద్రుడికి ఏం అర్థం కాదు, అసలు నేను ఎక్కడున్నాను, ఎటు వెళ్ళాను, ఏం చేయాలో నాకు ఏం దిక్కు తోచట్లేదు అని చెప్పేసి నేను వీళ్ళు నాకంటే వీళ్ళే బెటర్ అని చెప్పి అనుకొని ఇది నా వజ్రాయుధాన్ని తీసుకెళ్ళిపోయింది, నేను ఏ ముఖం పెట్టుకుని వెళ్ళాలి స్వర్గానికి, నన్ను ఎలా గౌరవిస్తారు అందరూ, నేను బ్రతుకుండటం కంటే చావడం మేలు, పరువు పోయింది, కానీ మేము అమృతం తాగాము, మేము చావడానికి కూడా వీల్లేదు, అయ్యో నేను ఎలాగా అని చెప్పేసి బాధపడిపోతూ ఉంటారు ఇంద్రుడు. అలా చాలాసేపు అలా బాధపడిపోతూ ఉంటే అప్పుడు అమ్మవారు సహస్రాక్ష, ఇప్పటికైనా మీ యొక్క గర్వ అహంకారాన్ని విసర్జించి శోకాన్ని వదిలి భక్తి ప్రపత్తులతో మాయా బీజ అక్షరాన్ని జపించు అని ఆకాశవాణి పలికింది. అంటే దేవతలకి రాక్షసులకి మధ్య యుద్ధం జరిగినప్పుడు అందరూ మా వల్లే గెలిచారు అని గొప్పగా పోయారు కదా, మొత్తం జరిగేది చేసేది అంతా కూడా ఎవరు? అమ్మ కదా. సో వారిలో ఉన్నటువంటి గర్వ అహంకారాన్ని తీర్చివేయడం కోసం అమ్మ కాంతిపుంజంలో వచ్చారు. వచ్చి ఇప్పుడు చెప్తున్నారు, నా మాయా బీజ అక్షరాన్ని జపించండి అని చెప్పి. అప్పుడు ఆ మాట్లాడగానే ఆ శరీరవాణి ఇంద్రుడికి ఆ మత్తంతా దిగిపోతుంది. మమ్మల్ని ఆట పట్టించిన తేజస్వరూపం అమ్మవారు అని చెప్పేసి అప్పుడు అర్థమవుతుంది అనమాట అతనికి. ఓంకారాన్ని భక్తితో జపిస్తూ లక్ష సంవత్సరాలు అప్పుడు ఆ అశరీరవాణి పలికింది కదా, అప్పుడు ఇంద్రుడు లక్ష సంవత్సరాలు ఓంకారాన్ని జపిస్తాడనమాట. జపించిన తర్వాత అప్పుడు అమ్మవారు సంతసించి ఒక చైత్రశుద్ధ నవమి నాడు తనకిష్టమైన వసంత ఋతువులో ఆ తల్లి అదే తేజో స్వరూపంతో అంతరిక్షంలో ప్రత్యక్షమైంది. ఆ తేజోమండలం మధ్యన ఆ తల్లి కుమారి రూపంలో సాక్షాత్కరించింది. నాయన, మహేంద్ర, వాత్సల్యపూరితమైన ఆ తల్లి పిలుపు చెవి సోకగానే తపోదీక్షలో ఉన్న దేవేంద్రుడి తనువు పులకరించింది. అతడి మనస్సు ఆనందంతో ఊగింది. తన తపస్సుకి తగిన ఫలితం లభించిందన్న సంతృప్తితో చిన్నగా ఒక కళ్ళు తెరిచేసి అలా చూస్తూ ఉంటాడు. చూసేసరికల్లా అమ్మవారు ఆ జగన్మంగళ మోహన దివ్య స్వరూపం అతనికి సాక్షాత్కరించింది. తల్లి దర్శనం లభించగానే తనయుడి నేత్రాలు ఆనందంతో చెమ్మగిల్లాయి. ఆనంద బాష్పాలు జలజలా జాలువారాయి. ఆహా! భక్తితో రెండు చేతులు జోడించి అంజలి ఘటించారు. అమ్మా కాత్యాయని, కరుణించావా తల్లి? గర్వాంధకార మదోన్మత్తతో నిన్ను విస్మరించిన ఈ తనయుడి తప్పులు సవరించావా? అమ్మా, నీ దివ్య దర్శన సందర్శన భాగ్యం ప్రసాదించి నన్ను కటాక్షించావా? మహామాయ, మహామాత, ఆదిశక్తి, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి, పరాశక్తి, పరమేశ్వరి, పరబ్రహ్మ స్వరూపిణి, దాసుడి తప్పులు దండముతో సరే, సర్వసాక్షి, సర్వేశ్వరి, మాత మహేశ్వరి, శరణు శరణు అంటూ స్తుతిస్తూ సాష్టాంగ నమస్కారం చేశాడు ఇంద్రుడు. ఎంత బాగుందో కదండి. ఆహా! తల్లి కరుణించింది. చిరునవ్వు చిందిస్తూ అభయహస్తం చూసి ఆశీర్వదించింది. ఇంద్రుడు అంజలి ఘటిస్తూ లేచి నిలబడ్డాడు. అమ్మా, నీ సహాయాన్ని విస్మరించి మా విజయాలకి మూల కారణవి నువ్వేనన్న సత్యాన్ని మరచి అహంకారంతో విర్రవీగాం. అందుకు తగ్గ గుణపాఠం నేర్చుకున్నాం. కానీ తల్లి, నీవు దశభుజవి, అష్టభుజవి, చతుర్భుజవి, విశ్వ విరాట్ స్వరూపం ప్రదర్శించిన వేళ నువ్వు సహస్రాక్ష సహస్ర శీర్ష సహస్రభుజవి. ఇవన్నీ మేము విన్నాం. కొన్ని అవతారాలు నీ అనుగ్రహం వల్ల దర్శించాం. కానీ తల్లి, ఈ అపూర్వ తేజోరూపం, పాదహస్త దేహ శిరస్సులు లేని ఈ విద్యుత్ కాంతి మండల స్వరూపం తొలిసారిగా దర్శించాం. తల్లి, నిరాకారమైన ఈ తేజోరూపాన్ని ఎందుకు ధరించావు? ఈ నిరాకార స్వరూప అంతరార్థం ఏమిటి? ఎందుకు ఇలా రూపం ధరించావు అని చెప్పేసి ఎంతో ప్రేమగా ఇంద్రుడు అడుగుతాడు. అప్పుడమ్మ, నాయనా, ఇదే నా అసలు రూపం. అణువు నుంచి పరబ్రహ్మంగా అవతరించిన నా సత్యరూపం ఇదే, అంటే కాంతిపుంజం. అణువణువునైనా నేను నా సంకల్ప శక్తితో బ్రహ్మాండముగా స్వయం వ్యక్తనయ్యాను. అందు అండపిండ బ్రహ్మాండములు, చతుర్దశ భువనాలు, మూడు కోట్ల మూడు లక్షల దేవతా స్వరూపాలు, పృథ్వీ, జలము, అగ్ని, వాయువు, ఆకాశము, సూర్యచంద్ర నక్షత్ర గ్రహమండలాలు, దేవమానవ దానవ యక్ష కిన్నెర కింపురుష సిద్ధ సాధ్య నాగ గంధర్వాది సమస్త జాతులు, సింహ శార్దూల గజ అశ్వ మహిష మత్స్య కూర్మ గోమేష శునక మాజాలాది భూచర జల జరచాతులు, పార్వతీ నది నద సాగర వృక్షాది చరచర జాతులు అన్నీ కూడా ఆ అణువు నుంచే అవతరించాయి. ఆ అణువుని నేనే, ఆ మూల సృష్టికర్తని నేనే. ఆ అణువుకి ప్రతిరూపమే, ఆ ప్రతిరూప శబ్దమే ఓంకారం.
నా మూల మంత్రం ఓం. హ్రీం అనే మూల బీజాక్షరాలు. ఇందు ఓం సచ్చిదానంద నామకం, హ్రీం అంటే మాయా ప్రకృతి సంకేతం. రజోగుణాధికుడైన బ్రహ్మ నా స్థూలదేహం, సత్వగుణాధికుడైన విష్ణువు నా సూక్ష్మదేహం, తమోగుణాధికుడైన శివుడు నా కారణదేహం. ఈ త్రిమూర్తులకి మూలమైన నేనే ఓంకారాత్మకమైన గాయత్రిని. అట్టి గాయత్రిని మీరు విస్మరించారు. గాయత్రి మంత్ర ఉపాసనని కాలి గాలికి వదిలేశారు. నన్ను విస్మరించి మీరే సర్వశక్తివంతులమని విర్రవీగారు. అందుకే మీ కళ్ళు తెరిపించడానికే మీ దేహాల్లో ఉన్న నా శక్తుల్ని ఉపసంహరించి తేజోమండల రూపంగా ప్రదర్శించాను. శక్తిహీనులైన మీరు ఆ మాయా స్వరూపం ముందు తల వంచారు. మీ రూపాలు నా నుంచే వచ్చాయి. మీలో శక్తి రూపంలో ఉండి మిమ్మల్ని నడిపిస్తున్నది నేనే. అట్టి సర్వసమర్థురాలినైన నా అనుగ్రహాన్ని మీకు కలిగించేది నా గాయత్రి మహామంత్రం. గాయత్రి ఉపాసన ముందుగా చెయ్యకుండా మరే మంత్రాన్ని ఉపాసించినా, హరిహరులను ఉపాసించినా ఫలితం ఉండదు. త్రిసంధ్యలలో నియమంగా ఒక్క గాయత్రి మంత్రాన్ని ఉపాసిస్తే చాలు, నా అనుగ్రహం లభిస్తుంది, ముక్తి లభిస్తుంది. ఈ సత్యాన్ని గ్రహించండి. అహంకారాన్ని వీడి నన్ను శరణు వేడండి. సర్వార్థ సాధకమైన గాయత్రిని నిరంతరం ఉపాసించండి, మీకు శుభం కలుగుతుంది అని వివరించి దేవేంద్రుడిని ఆశీర్వదించి అంతర్ధానమైంది అమ్మవారు. ఆనాటి నుంచి ఇంద్రాది దేవతలందరూ కూడా గాయత్రి మంత్రోపాసన చేస్తూ ఆ అమ్మవారి యొక్క పాదపద్మాలను ఆరాధించారు. ఈ విషయం తెలిసిన మహర్షులు కూడా భక్తి శ్రద్ధలతో గాయత్రి మంత్రాన్ని ఉపాసించారు. ఈ పురాణ గాథ విన్న భూలోక విప్రులందరూ కూడా నిత్యం త్రిసంధ్యలలో గాయత్రిని ఉపాసించసాగారు. గాయత్రి మంత్ర నిష్ఠాతుడైతే చాలు, బ్రాహ్మణుడు మరే సత్కర్మలు చెయ్యకపోయినా ముక్తి పొందుతాడని మనువు స్వయంగా చెప్పాడు. అంతేకాదు, గాయత్రి ఉపాసనను విడిచిపెట్టి ఇతర దేవతలను ఉపాసించిన బ్రాహ్మణుడు నరకానికి పోతాడని కూడా వేదాలు చెప్తున్నాయి. అందుచేత కృతయుగంలో భూలోకంలో నివసించే బ్రాహ్మణోత్తములందరూ కూడా ముందుగా గాయత్రిని ఉపాసించాలి. ఇది అండి ఈరోజు కథ, దేవతల గర్వభంగం. పురాణాలు, సచ్చరిత్రలు, అవధూతల చరిత్రలు, పండుగ విశిష్టతలు, భక్తి పాటలు, కథలు ఇలా నేను చేసే ప్రతి ఆడియో మీరు వినాలి అని అనుకుంటే యూట్యూబ్లో Sri Guru DevaDatta Audios అని ఉంటుంది. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసి బెల్ కొట్టి షేర్ చేయగలరు. వాట్సాప్, టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వాలంటే యూట్యూబ్లో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఆ లింక్ ద్వారా మీరు జాయిన్ అవ్వచ్చు. లేదా మీ నెంబర్ యూట్యూబ్లో కామెంట్లో పెడితే నేను అలా అయినా మిమ్మల్ని జాయిన్ చేస్తాను. ఇది నా తరపు నుండి ఒక చిన్న సేవ అండి. పెద్దలందరి కోసం, కళ్ళు లేని వాళ్ళకి, పుస్తకాలు చదువుకోలేని వాళ్ళకి, పారాయణం చేయలేని వారందరికీ కూడా నా తరపు నుండి ఒక చిన్న సేవ. మీకు నచ్చితే షేర్ చేయగలరు. మీ జీవని. స్వస్తి. శివార్పణం.